ఇప్పుడు మాత్రం కలిసికట్టుగా రావాలి. ఏ పల్లెటూరులోనైనా ఉంటుంది గొడవ, ఇక్కడే కాదు ఎక్కడైనా ఉంటుంది. కానీ మనం వెళ్తున్నాము అంటే ఇక్కడికి వచ్చేసి ఊరికి వెళ్ళాక మన ఇష్టం, అది మాట్లాడవచ్చు మాట్లాడకపోవచ్చు. అలాగే మొన్న చెప్పారు మా ప్యాప్లీలో ఉప్పర కులం లేదు అని అన్నారు చాలామంది. కానీ ఎవరో తెలిస్తే కానీ తెలియదు నంద్యాల జిల్లా వాళ్ళకి. ఎలా అంటే ముందుగా అందరూ ఏకమై ఒక భగీరథ విగ్రహం సెంటర్లో ఏర్పాటు చేస్తే ఓహో ఈడ భగీరథ విగ్రహం ఉంది, ఇక్కడ ఉప్పర కులస్తులు ఉన్నారు అని తెలుస్తుంది. అది ఉండి ఒక భగీరథ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఉంటే ఇటు నంద్యా, ఇటు హైదరాబాద్, ఇటు బెంగళూరు వైపు వెళ్ళేవారు ప్రతి ఒక్కరి విగ్రహాన్ని చూసి ఇక్కడ సగర కులం వారు ఉన్నారు అని తెలుసుకుంటారు. అది ఏ ఊరైనా పర్లేదు, ఒక భగీరథ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలా. ఎందుకంటే వేరే కులాల వారు వాళ్ళ బంధువులు వస్తారు, చూస్తారు ఇక్కడ ఏది భగీరథ విగ్రహం ఉంది, ఈ ఊర్లో సగర వాళ్ళు ఉన్నారా, అలా తెలియజేస్తారు. ప్రతి ఒక్కరికి తెలుస్తుంది మన భగీరథ విగ్రహం ఏర్పాటు చేసుకుంటే. అది ఏదైనా కానీ చిన్న పల్లెటూరులో చిన్న విగ్రహం అయినా మనకి తోచినంత సాయం చేసి ఒక భగీరథ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే అందరూ మనల్ని గుర్తిస్తారు. అలాగే మన శ్రీశైలంలో చూసుకుంటే సగర సత్రం ఎక్కడెక్కడ వాళ్ళు ఉంటారు. నిజంగా వీళ్ళు మన ఉప్పరావులేనా అని నాకే ఒక ఫీలింగ్ కలిగింది. ఎందుకంటే గుంటూరు జిల్లా, హైదరాబాదు, తెనాలి వాళ్ళంతా సగరులే. అక్కడికి మనం ఏ ఎవరైనా వెళ్తే సగర సత్రాన్ని ఖచ్చితంగా విజిట్ కండి. ఎందుకంటే అక్కడ మన ఖ్యాతి ఉప్పర సగర సంఘం, అందులో రూమ్ ఏర్పాటు చేసుకుంటే మనకి మధ్యాహ్నం భోజనం, నైట్ భోజనం ఇస్తారు. అక్కడ మనకి తెలియజేస్తుంది ఏంటంటే ఎక్కడెక్కడ వాళ్ళు విరాళాలు ఇచ్చిన వాళ్ళ ఫోటోలు మొత్తం అక్కడ మనం చూడొచ్చు. ఓహో మన వాళ్ళేనా వీళ్ళంతా అని మనకు అనిపిస్తుంది. అప్పుడు కొంతమంది హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ మన కులం గురించి చెప్పుకోవాలంటే ఏమిటోళ్ళు మీరంటే ఉప్పరోళ్ళు, ఉప్పమ్ముతావా, అలా చాలామంది చెప్పుకోలేక బీసీ అంటున్నారు, ఒకరు రెడ్డి అంటున్నారు. కానీ సగరా అని సగర్వంగా ఎవరైనా చెప్పుకుంటున్నారా మీరు? కొంతమంది ఉప్పరోళ్ళు అంటే చెప్పనికే రాకోకున్నారు బయటికి. మన మీరు ఎక్కడికన్నా విజిట్ చేశారు? సున్నిపెంట ఉన్నారు, కానీ మీరు ఏం చెప్పారు? వాళ్ళు
లేరన్నారు.
లేమన్నారు. ఎందుకు భయం?
వాళ్ళు ఎస్సీలో కన్వర్ట్ అయినారు.
ఎందుకు?
ఎందుకంటే.
గట్టి గట్టిగా లేరు మాట్లాడాలి.
అలా కాదన్నా, మనం ఒక సంఘం ఏర్పాటు చేసుకున్నాం అనుకో, మన వ్యక్తిగతంగా మాత్రం వద్దు ఒక సంఘం ఏర్పాటైతే. ఎందుకంటే నాకు సంఘం ఉంది, ముప్పై మంది నలభై మంది కలిసినాము, నేను ఒకరిని తిడతా, రెడ్డిని పోయి తిడతా తాగి, ఏ నీ రెడ్డి కులం ఎంత అంట. కానీ అప్పుడు వచ్చి మన వాళ్ళే అంటారు, నేను తిట్టాను మా వాళ్ళు రాలేదు అంటారు. వ్యక్తిగతంగా మాత్రం ఈ సంఘం వద్దు. మనం న్యాయ నిజాయితీగా న్యాయంగా ఉంటేనే పోరాడదాం. మన వాళ్ళకు కానీ ఒక సంఘం ఏర్పడింది, నేను తిట్టినా మా వాళ్ళు రాలే అనేది వద్దు. ఎందుకంటే మంచి ఉంటే వస్తారన్నా, ఏమంటావునా? మంచి కోసమే, వ్యక్తిగతంగా వద్దు. వ్యక్తిగతంగా ఏమవుతుందంటే ఒక సంఘంని అలా వాడుకోకూడదు మనకు కానీ. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి చేసుకుంటున్న ఈ సంఘం, మాకు ఇంతవరకు ప్యాపిల్లో అసలు నమ్మకం అనేది లేదు. నాకు ఈరోజు ఎంతో ఉత్సాహంగా ఉన్నా అంటే మా సంఘం ఏర్పాటు అయితే రాను రాను భవిష్యత్ తరాలలో ఒక చదువుకునేవాడు ఉంటాడు, వానికి మేమైతే డబ్బు పరంగా సాయం చేయలేం, రికమెండేషన్ పరంగా సాయం చేయలేం. కానీ ఒక ముప్పై నలభై మంది మేము జీప్లో వెళ్ళి ఒక ఎమ్మెల్యే దగ్గరికి, సార్ మాకైతే చదువు ఉంది అబ్బాయికి, రికమెండేషన్ చేయలేం అని ఏదో ఒక అడిగి ఏదో ఒక జాబ్ ఇప్పించుకోవచ్చు, కష్టపడవచ్చు మనం అందరం. కానీ ఇలాగే ఐకమత్యతో ఉండాలి. ఎంతో ఉంటాయి ఇట్లా వస్తూ ఉంటే ఈ సంఘాలకి మనలో కానీ చెడు పోతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఇన్ని రోజులు ఒక ఊర్లో ఒక రెడ్డి పక్కన కూర్చొని మాట్లాడుతుంటాం, రేపు మాట్లాడు, ఎందుకంటే వీడు సగర సంఘం ఎక్కడికో పోయొచ్చినారా, వీని గురించి చెప్తే వాడు మళ్ళా వాళ్ళ సంఘంలో చెప్తాడు కాబట్టి విమర్శించడు మన కులాన్ని. అదే ఇది వరకు ఎక్కడికి రాకోకుంటే మీ వాడు ఏందో ఆడికి పోతున్నాడు ఆడికి పోతున్నాడు, కానీ మనల్ని మనల్ని విమర్శిస్తారు ఒక రెడ్డి గారు. కానీ ఇప్పుడు విమర్శించరు, ఎందుకంటే మనం ఒక సంఘం ఏర్పాటైంది కదా అందుకు వాడు చెప్తాడేమో అంటే ఆల్రెడీ సంఘం ఏర్పాటైందని వాళ్ళకి భయం పుడుతుంది.
Thank you very much.
Thank you.